హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ మనకి మంచి ఆరోగ్యానికి మేలు చేసే ఒక రకమైన పొడి చెప్తానండి. ఈ పొడి తినడం వల్ల కాళ్ళు పీకడం, చేతులు పీకడం, అలానే నడుం లాగుతుంది అంటారు కదండి, కాళ్ళు చేతులు నడుం నొప్పులు అలాంటివి ఏమీ రావండి. రోజు తినాలన్నమాట. ఒకరోజు తినేసి అమ్మో తగ్గలేదా అనకుండా రోజు ఇలా ఒక నలభై రోజులు కానీ మనం ట్రై చేసామంటే మనకి కాల్షియం ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరమే ఉండదండి. ప్యూర్ బ్లడ్ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది, అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. మరేం కాదండి, ఇది నువ్వుల పొడి అనమాట. ఈ నువ్వుల పొడి తినడం వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ అంటే, నువ్వులు చాలా మంచిదండి ఒంటికి, మనం వెయిట్ లాస్ కూడా అవుతామన్నమాట. కావాల్సినవి ఏంటంటే ధనియాలు తీసుకున్నానండి. ధనియాలు ఒక టీ గ్లాస్తో గ్లాసుడు ధనియాలు అయితే ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు స్పూన్లు మినపప్పు, ఒక రెండు స్పూన్లు శనగపప్పు, ఒక రెండు స్పూన్లు పెసరపప్పు, అలానే మీ కారంకి తగినన్ని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా కరివేపాకు, పుట్నాల పప్పు కూడా ఒక రెండు స్పూన్లు, ఒక్క రెండు స్పూన్లు బియ్యం తీసుకున్నానండి. చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. నువ్వులు కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలండి. మీకు పొడి ఎంత కావాలంటే దాన్ని బట్టి తీసుకోవాలి. నేను ఒక బాక్స్ గిన్నెతో గిన్నెడు తీసుకున్నాను అనమాట. దానికి సగం పప్పు పల్లీలు కూడా తీసుకున్నాను, వేరుశనగ గుళ్ళు అవి కూడా తీసుకోవాలి. అలా ఏ మనకి ఏ పొడి కావాలంటే ఆ పొడి ఇదే సేమ్ ఇవే ఇంగ్రీడియంట్స్ అండి అన్నీ కూడా. అదే పుట్నాల పప్పు పొడి చేయాలన్నా ఇదే, కాకపోతే పుట్నాల పప్పు ఎక్కువ తీసుకోవాలి. అలానే పలుకులతో కూడా పొడి చేసుకోవచ్చు అండి, అది కూడా చాలా బాగుంటుంది. అలాంటి ఏ పొడి చేయాలంటే ఆ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలన్నమాట. మిగతావన్నీ కొంచెం కొంచెం అంటే రెండే స్పూన్లు తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇవన్నీ వేటికి అవి సపరేట్గా వేయించుకోవాలండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ పలుకులు వేయించుకున్నాను, తర్వాత నువ్వులు వేయించుకుంటున్నానండి. ఎంత బాగా వేగితే అంత మంచి స్మెల్ వచ్చి టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇవి తినడం వల్ల మనకి రోజు తల ఊడిపోతుంది, వెంట్రుకలు దువ్వుతుంటే రాలిపోతున్నాయి అన్నప్పుడు అన్న వాళ్ళకి ఇది తగ్గుతుందండి. కాలుష్యం చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. నువ్వులు తినడం వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ అంటే వెయిట్ లాస్ అవుతాము, అలానే కాళ్ళు చేతులు పీకడం, నడు నొప్పులు రావడం అలాంటివి ఉండవు, బోన్ స్ట్రాంగ్ అవుతుంది, బ్లడ్ ప్యూర్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ అవుతుంది, మనం కూడా చాలా హెల్తీగా ఉంటాం అనమాట. అస్తమాను కాస్త పనిచేస్తే చాలు కాలు పీకుతున్నాయి అంటారనమాట. అలాంటి వాళ్ళకి ఈ పొడి మాత్రం రోజు అన్నంలో ఒక రెండు ముద్దలు వేసుకొని తింటే మాత్రం ఒక నలభై రోజులు ట్రై చేసి చూడండి, చాలా మంచిదండి. నువ్వులు ఉండలైనా బెల్లమైనా నువ్వులైనా సరే చాలా మంచిదనమాట. ఇలా తినలేని వాళ్ళు కాస్త నువ్వులు వేయించుకొని పక్కన పెట్టుకొని అప్పుడప్పుడు ఏమన్నా తినాలి అనిపించినప్పుడు కూడా చక్కగా తినొచ్చు అనమాట. దీన్ని బాగా చల్లారాలండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో కాస్త ఉప్పు, చిన్న చిటికెడు పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీకు మెత్తగా కావాలంటే పేస్ట్లాగా కావాలంటే అలా కట్టుకోవచ్చు, లేదు కొంచెం బరక బరకగా పలుకు పలుకుగా తగులుతున్నట్టు కావాలంటే అలా కూడా పట్టుకోవచ్చు. ఇలా నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని రోజు రెండు ముద్దల అన్నం, తొలి ముద్దలో రెండు ముద్దల అన్నం తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీలోకి దోశలోకి కూడా సూపర్గా ఉంటుంది. టేస్ట్ మంచి గుమగుమ మంచి స్మెల్ వస్తుందండి.
ఇలా ఒక బాక్స్లో వేసుకొని చెమ్మది తగలకుండా నీరు తగలకుండా పెట్టుకుంటే మీకు నెల రోజులైనా సరే నిల్వ ఉంటుందండి. ఈ పొడి అస్సలు పాడవదనమాట. తప్పకుండా ట్రై చేయండి. బాయ్.